తొక్కి తొక్కి నా కాలిపోద్ది.
నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి మా జనసేన నాయకులు, వీర మహిళలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ రోజు ముఖ్యంగా గత ప్రభుత్వం అరాచక పాలన నుంచి విముక్తి పొంది ఈ రోజు మేము 4వ తారీఖు, జూన్ 4వ తారీఖు అది ఎంతో ఇబ్బంది పెట్టినటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని పాలద్రోలి ఈ రోజు మేము ఈ సంబరాలు జరుపుకోవాలనేసి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, వారి సూచనల మేరకు మేము ఎంతో సంతోషంగా ఈ రోజు ఉదయం సంక్రాంతి పండుగ, ఈ రోజు సాయంత్రము దీపావళి పండుగ జరుపుకునే విధంగా, దీపావళి తలపించే విధంగా దీపాలు వెలిగించుకొని ఈ పాలనలో అరికట్టినందుకు, వాళ్ళ పాలనను అరికట్టినందుకు, మంచి ప్రభుత్వాన్ని ప్రభుత్వాలు ప్రజలకు అందించినందుకు ప్రజలకి thanks చెప్పుకుంటూ ఈ జనసేన పార్టీ కావలి నియోజకవర్గంలో కూడా మా ప్రతి ఒక్క వార్డులో ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్కరూ సంబరాలు జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసి ప్రతి ఒక్కరికి, అదే విధంగా కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు కూడా ఎంతో హుందాగా ప్రజెంటేషన్ ఇచ్చి గత పాలన తప్పులను ఎన్నెన్ని అరాచకాలు చేశారో చూపించి ఈయన చేసిన ఈ సంవత్సర కాలంలో జనసేన ఉమ్మడి ప్రభుత్వం చేసినటువంటి కావలి నియోజకవర్గం వరకు చేసినటువంటి డెవలప్మెంట్లు కూడా చెప్పడం జరిగింది. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి కార్యక్రమాలు కానీ మీరు చూస్తే ఒక మంత్రిగా పదవి స్వీకారం చేసిన తర్వాత Guinness Book of World Records లో ఎక్కి ప్రతి చోట విలేజెస్ లో అంటే గ్రామాభివృద్ధి దేశాభివృద్ధి, గాంధీ మహాత్ముడు కలగన్నటువంటి, బాపూజీ కలగన్నటువంటి స్వతంత్రం మనకి స్వరాజ్యం రావాలంటే గ్రామాభివృద్ధి చెందాలన్న సాక్షితో ఎవరు చేయనేటి విధంగా పవన్ కళ్యాణ్ గారు గ్రామాభివృద్ధి చేసుకుంటూ, అలానే చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో పైన మోడీ గారు, బీజేపీ గవర్నమెంట్ లో మోడీ గారు పైనుంచి ముగ్గురు కలిసి కూటమిలో బ్రహ్మాండమైన డెవలప్మెంట్ చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ అయితేనేమి ఇండియాని ముందుకు తీసుకెళ్తున్నందుకు ప్రతి ఒక్క నాయకులకి ఈ సందర్భంగా గెలిచి 1 ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి మన మంత్రివర్యులకి, సీఎం గారికి, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మంత్రులకి, ప్రతి ఒక్క ఎమ్మెల్యే గెలిచిన వారు శాసనసభ్యులకి, ముఖ్యంగా మన కావ్య కృష్ణారెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. 1 ఇయర్ జరుపుకుంటున్నారు. ఒక్క సంవత్సరంలోనే ఎంతో డెవలప్మెంట్ చూపించగలిగిన ఈ ఉమ్మడి ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో చూపిస్తది. ముఖ్యంగా ఈ సందర్భంగా ఒక విషయం గుర్తు వస్తుంది. ఈ సెంటర్ లో, మన బ్రిడ్జి సెంటర్ లో ఉన్నప్పుడు మేము ఇక్కడ ఒక ఫ్లెక్సీని కట్టారు. పవన్ కళ్యాణ్ కించపరిచే విధంగా వైసీపీ నాయకులు ఒక ఫ్లెక్సీని కడితే దాన్ని తీపియడానికి వర్షంలో మేము గత 3 రోజులుగా ఆ ఫ్లెక్సీని తీపియడానికి వానికి క్షమాపణ చెప్పించే విధంగా పోయిన ఎమ్మెల్యేని కోరడం జరిగింది. ఎంతో విధంగా చేస్తే పోలీసులు మమ్మల్ని లాక్కెళ్లి మా మీద అందరి మీద కేసులు పెట్టడం కూడా జరిగింది. ఇప్పటికే ఆ కేసులు నడుస్తా ఉన్నాయి. కానీ ఎంత ప్రతి అరాచకాలు చేసినటువంటి గవర్నమెంట్ పోయినందుకు మేము ఎంతో ఆనందపడుతూ ఈ సంబరాలు చేసుకున్నందుకు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి మళ్ళీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
ప్రభుత్వం ఏర్పాటై సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ఈ రాక్షస పాలన విముక్తి చెంది రాష్ట్ర ప్రభుత్వం ఒక ఏడాది సంవత్సరం కాలం పాటు ప్రజలు రాష్ట్ర ప్రభుత్వం జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ ఆధ్వర్యంలో అందరూ సంతోషంగా ఉన్నారు. దానికి సంతోషంగా ఉన్నందుకు వ్యక్తపరుస్తూ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఇవాళ దీపావళి పండుగ, సంక్రాంతి కలిపి జరుపుకునే విధంగా ప్రజలకి అన్ని ఈ ప్రభుత్వం ద్వారా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలనే కార్యక్రమంతో ఈ రోజు ఈ దీపావళి పండుగలాగా ఈ రోజు ఫైర్ వర్క్స్ అన్ని ఇవాళ కాల్చడం జరిగింది. ఈ రోజు కావలి నియోజకవర్గంలో చాలా వార్డులు, అన్ని వార్డుల్లో ముగ్గులు పోటీల కార్యక్రమం ప్రతి వార్డులో దీపావళి పండుగ ప్రతి వార్డులో జరుపుకుంటున్నారు. కావలి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు నిన్న కార్యక్రమం ప్రెజెంటేషన్ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ రోజు జనసేన పార్టీ కార్యక్రమంలో సుధాకర్ సార్ గారి ఆదేశాల మేరకు ఈ కావలి పట్టణంలో ప్రతి ఒక్కరూ ఈ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఇవాళ పండగ వాతావరణం నెలకొన్నందుకు మేమందరం సంతోషిస్తాం. ఇదే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ముందు ముందు ప్రజలకు ఎన్నో సేవలు చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
సంవత్సరం వారోత్సవం సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మన కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ గారి ఆదేశాలతో ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సంబరాలు ఉదయం ముగ్గులు పోటీలతో ప్రారంభమై ఈ రోజు నైట్ బాణాసంచా కార్యక్రమంతో బ్రిడ్జి సెంటర్ లో ఘనంగా జరగటం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. పోయిన ప్రభుత్వంలో ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించారో ప్రభుత్వము, ఈ ప్రభుత్వం ఎంత అభివృద్ధి చెందిందో మనం అందరం చూస్తానే ఉన్నాము. రోడ్లు కానీ ప్రతి ఒక్కటి ఇంతకుముందు రోడ్లలో పోవాలంటే బస్సుల్లో కింద మీద పడి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అదే పరిస్థితి లేకుండా ప్రతి ఒక్క రోడ్లు కానీ గుంతలు కానీ ఏం లేకుండా ఈ ప్రభుత్వం బాగా అభివృద్ధి చేసింది. ఇంకా ముందు ప్రతి ఒక్క కార్యక్రమం బాగా విజయవంతం చేస్తుందని, ప్రభుత్వం మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటుందని మేమందరం ఆశిస్తున్నాం. జై జనసేన, జై పవన్.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన జనసేన నాయకులకి, మన జన సైనికులకి అందరికీ మేము ఈ రోజు ఈ సంబరాలు ఎందుకు జరుపుకున్నామంటే, మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది అయ్యింది. మన వైఎస్ జగన్ పాలన నుంచి మనము బయటపడి మనము సంవత్సరం కావస్తుందనంగా మా అధినేత అయినటువంటి డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ అన్న ఈ రోజు ఈ సంబరాలు జరుపుకోమని మాకు ఆదేశాలు ఇచ్చారండి. అందులో భాగంగా మా కావలి ఇన్ఛార్జ్ అయినటువంటి అళహరి సుధాకర్ గారు ఈ సంబరాల్ని ఉదయం ముగ్గులు పోటీలు పెట్టారండి మా జనసేన పార్టీ ఆఫీస్ లో. ఇప్పుడు వచ్చేసి ఈ కార్యక్రమం ఇక్కడ చేసుకుంటున్నాము. ఇలాగే ముందు ముందు మన ఈ ప్రభుత్వము మంచి కార్యక్రమాలు చేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి అని కోరుకుంటూ జై జనసేన, జై హింద్, జై పవన్ కళ్యాణ్.